ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా మంగళవారం జరిగే మ్యాచ్లో రెండు మ్యాచ్ల లెక్క సరిచేయాల్సి ఉంది. పదేళ్ల క్రితం జరిగిన ఐసీసీ ట్రోఫీతో పాటు దాదాపు రెండేళ్ల క్రితం వన్డే వరల్డ్ కప్ ఓటమికి కూడా రేపటి మ్యాచ్లలో గెలిచి బదులు తీర్చుకోవాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. మొత్తంగా ఈ ఫస్ట్ సెమీస్ తీవ్రమైన ఉత్కంఠ రేపుతోంది. వరుసగా మూడు మ్యాచ్లు గెలిచిన టీమిండియా, ఒక్కటే మ్యాచ్ గెలిచిన ఆస్ట్రేలియా బరిలో తలపడబోతున్నాయి.
ఛాంపియన్స్ ట్రోఫీలో మరో ఉత్కంఠ పోరు, అసలు సిసలు semis fight. I C C Champions Trophy twenty twenty ఫైవ్లో వరుస విజయాలతో జోరుమీదున్న టీమిండియా మరో ఆసక్తికర పోరుకు సిద్ధమైంది. హ్యాట్రిక్ విజయాలతో గ్రూప్ ఏలో టాపర్గా నిలిచిన టీమిండియా తొలి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. రెండేళ్ల క్రితం జరిగిన one day world cup final తర్వాత తిరిగి ఈ రెండు టీమ్స్ ఈ ఫార్మటులో తలపడ్డం ఇదే ఫస్ట్ టైం. ఈ మ్యాచ్లో గెలిచి వన్డే ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ త్రీ ఓటమి లెక్క సరిచేయాలని టీమిండియాతో పాటు ఫ్యాన్స్ కూడా అంచనా వేస్తున్నారు. గ్రూప్ బిలో ఒకే ఒక మ్యాచ్ గెలిచిన ఆసీస్ వర్షం సాయంతో సెమీఫైనల్ బెర్త్ దక్కించుకుంది. ఇంగ్లాండ్పై సంచలన విజయాన్నందుకున్న ఆసీస్ ఆఫ్ఘనిస్తాన్, సౌత్ ఆఫ్రికాతో జరగాల్సిన మ్యాచ్లు వర్షంతో రద్దయ్యాయి. దాంతో అసలు ఈ ట్రోఫీలో సరైన ప్రాక్టీసే లేదని చెప్పొచ్చు. అయినా కూడా అంచనాలు లేకుండానే టీమిండియాకు షాక్ ఇవ్వాలనే పట్టుదలతో ఉంది. ఇక సిరీస్లో మూడు మ్యాచ్లు గెలిచి బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో టీమిండియా పటిష్టంగా ఉంది. ముఖ్యంగా స్పిన్కు అనుకూలంగా ఉన్న దుబాయ్ వికెట్పై నలుగురు స్పిన్నర్లతో ప్రత్యర్థుల పతనాన్ని శాసిస్తోంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ సూపర్ ఫామ్లో ఉన్నారు. సెమీస్ పోరుకు టీమిండియా ఎలాంటి మార్పులు లేకుండా విన్నింగ్ కాంబినేషన్తో బరిలోకి దిగే అవకాశం ఉంది. నలుగురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్లతోనే ఆడనుంది. న్యూజిలాండ్తో మ్యాచ్లో ఐదు వికెట్ల ఘనతను అందుకున్న మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని కొనసాగించనున్నారు. బ్యాటింగ్ విభాగంలో రోహిత్, గిల్ ఓపెనింగ్ చేయనుండగా కోహ్లీ, అయ్యర్, రాహుల్, అక్షర్ పటేల్ మిడిల్ ఆర్డర్లో ఆడనున్నారు. జడేజా, హార్దిక్ పాండ్యా ఫినిషర్ రోల్ పోషించనున్నారు. ఇక ఈ మ్యాచ్ విశేషాలు చూస్తే దాదాపు పదేళ్ల క్రితం యాభై ఓవర్ల ఐసీసీ టోర్నమెంట్లో కూడా అచ్చం ఇలాగే జరిగింది. అప్పట్లో కూడా South Africa, New Zealand, Team India, ఆస్ట్రేలియానే సెమీస్లో తలపడ్డాయి. రెండు వేల పదిహేను వన్డే ప్రపంచకప్లో ఆస్ట్రేలియా జట్టు సెమీఫైనల్లో టీమిండియాను ఓడించింది. కాగా న్యూజిలాండ్ జట్టు దక్షిణాఫ్రికాను ఓడించి ఫైనల్కు చేరుకుంది. తర్వాత ఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా న్యూజిలాండ్ జట్టును ఓడించి టైటిల్ను కైవసం చేసుకుంది. ఇలానే ట్వంటీ ట్వంటీ త్రీ ప్రపంచకప్లో కూడా ఈ నాలుగు జట్లు సెమీఫైనల్స్లో తలపడ్డాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అప్పుడు కూడా ఆస్ట్రేలియా ఆ టోర్నమెంట్ టైటిల్ను గెలుచుకుంది. ఈసారి మాత్రం టీమిండియా ఆ హిస్టరీని బ్రేక్ చేయాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. అదే టార్గెట్గా టీమిండియా కూడా రెడీ అవుతోంది.